ibomma నిర్వాహకుడు immadi ravi అరెస్టు కావడంతో సినీ పరిశ్రమ ఊపిరి పీల్చుకుంది. హైదరాబాద్ సిపి సజ్జనార్ ఆధ్వర్యంలో జరిగిన మీడియా సమావేశంలో chiranjeevi పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు. పైరసీ వల్ల సినీ పరిశ్రమ పడుతున్న కష్టాలను ఈ సందర్భంగా ప్రస్తావించారు. ఎంతోమంది కష్టాన్ని ఒకడు దౌర్జన్యంగా దోచుకున్నాడని chiranjeevi ఫైర్ అయ్యారు. ibomma నిర్వాహకుడు immadi ravi అరెస్టు నేపథ్యంలో సినీ ప్రముఖులతో కలిసి సిపి సజ్జనార్ మీడియా సమావేశం నిర్వహించారు. పైరసీ సైట్ ibomma నిర్వాహకుడిని అరెస్టు చేసినట్లు హైదరాబాద్ సిపి సజ్జనార్ ప్రకటించారు. ఈ మేరకు ప్రెస్ మీట్ పెట్టారు. సినీ ఇండస్ట్రీ నుంచి chiranjeevi, nagarjuna, rajamouli, Dil Raju, Suresh Babu తదితరులతో కలిసి సజ్జనార్ ఈ విలేకరుల సమావేశం పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో పోలీసులకు chiranjeevi ధన్యవాదాలు తెలిపారు. పైరసీ కారణంగా మాకంటే మీరే ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారు. వంద రూపాయలు పెట్టి థియేటర్కు వెళ్లి చూడటం ఒక ఛాయిస్. ఏడాదికి వందల రూపాయలు పెట్టి ఓటీటీలో చూడటం మరో ఛాయిస్. ఫ్రీగా పైరసీ సైట్లలో చూడటం ఒకటి. ప్రాణాల మీదకు తెచ్చుకుంటారో, మూవీ ఎంజాయ్ చేస్తారో ఛాయిస్ మీదే అని rajamouli పేర్కొన్నారు. పైరసీపై పోలీసుల చర్యలు సినీ పరిశ్రమకు ఎంతో ఊరటనిచ్చాయి. ibomma నిర్వాహకుడి అరెస్టుతో పైరసీపై పోరాటంలో ఒక కీలక విజయం సాధించినట్లయింది. rajamouli చెప్పినట్లు ప్రేక్షకులే సరైన ఎంపిక చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.